హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరు బాగున్నారు అందరికీ నా కోరుకుంటున్నాను. మళ్ళీ అయితే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
ఏందమ్మా అర్ధరాత్రి వీడియో తీయమన్నావు?
అర్ధరాత్రి వీడియో ఫ్రెండ్స్, మా వీడియోస్ తీయడానికి కూడా టైం ఉండలేదు, ఏమనుకోకండి. అదైతే ఒక చిన్న వీడియో అయితే మేము ముందుకు వచ్చామండి.
ఎందుకు, ఎవరు చేయమన్నారు, దేనికోసం చేస్తున్నావు?
ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మా బాబు చేయమన్నాడండి.
ఆ,
ఇంకా ఆయనకు నచ్చితే ఈ cloud kitchen లో పెడతాడంట.
<laughs> ఆ.
అయితే ఒక ట్రయల్ వేస్తున్నాము. కాదురా డైరెక్ట్ పెట్టేయమంటే కాదు కాదు, నేను ట్రయల్ చేసిన తర్వాతే నెక్స్ట్ రేపో ఎల్లుండి నుంచి క్లౌడ్ అందులో ఏమంటారు మెనూలో పెడదామని చెప్పాడు.
ఎందుకు టెస్ట్ పెడుతున్నా అంటే మార్నింగ్ అక్క చేసింది,
ఆమె వేరే చేసి
వేరే విధంగా చేసింది. సో నాకు ఏమో అనిపించింది. ఆ అమ్మ ఉండి నేను ఒకసారి చేస్తా, చాలా మంచిది అది. నేను కూడా తిన్నట్టయితే గుర్తులేదు, ఎప్పుడో అసలు తిన్నామో తె- ఇది ఈ ఫుడ్ ఉంటదని తెలుసు.
ఇప్పుడు అసలు తిన్నామో తినలేదు, కానీ మనం తినలేదు.
అప్పుడు అమ్మ వేరే విధంగా ఏమన్నా ఏమంటారు, మనం సాగర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చేసి అదేదో అంటావుగా,
ఆ వేరే అది వేరే ఉంటది, అదేదో అంటారు తుర్తి ఏదో అంటారు, తుర్తి అంటారు మా అమ్మ వాళ్ళు, తుర్తి అని అంటారు.
గుత్తి అ- అట్ట చేసే సద్దన్నంలో పచ్చిమిర్చి పేస్ట్ లాగా చేసి
మంచిగా పెరుగు వేసి మంచిగా కుట్టి అట్లా చేసుకొని పోయేటోళ్ళం.
ఆ పోయేటోళ్ళం. కానీ ఇదైతే ఐడియా లేదు నాకు.
లేదు తినలే మనం అసలు, తినలే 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 ఇప్పుడు తినలేదు.
నువ్వు తిన్నావా ఎప్పుడన్నా చిన్నప్పుడు అన్నా? అప్పుడు
చెప్తుంటే విన్నా, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఇది కాబట్టి ఇది కూడా మేము ఒకసారి ట్రయల్ చేసి cloud kitchen లో పెడదామని ఫ్రెండ్స్.
ఏంటిదో చెప్పు,
ఇంకా ఏంటన్నది అయితే వచ్చేయండి చూపిస్తాను.
ఏంటిది?
సద్దన్నం అండి, అదైతే ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది.
ఆ
మా మెనూలో కూడా పెడదామని అయితే మేము ఫస్ట్ ట్రయల్.
బ్రేక్ఫాస్ట్ మెన్యూలో పెడదామని అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇది ఏంటి అనేది ఇక ఫస్ట్
చాలా మంచిదంట కదా మమ్మీ.
చాలా మంచిది అసలు అది. ఇడ్లీ ఇడ్లీ దోశ వడ పూరి ఇదంతా మనకు వేస్ట్ దీని కింద.
అప్పట్లో అయితే ఇదే తినేటోళ్ళుగా. అవును,
ఇప్పుడు కూడా చాలా మంది తింటారు.
రీసెంట్ మళ్ళీ స్టార్ట్ అయింది.
ఆ రీసెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు తినటం ఉన్నారు. మీ నానమ్మ వాళ్ళు ఇంత ఏమంటారు నీళ్ళు వేసుకొని గంజి వేసుకొని పొలాలు గంజి వేసుకొని తినడము, అది చా ఇంత పచ్చడి వేసుకొని నీళ్ళు వేసుకొని కూడా తినేస్తారు సదా.
అవును, పొలాలకి. ఇప్పుడు అంటే చీ చా అంటారు ఇప్పటి పిల్లలు, కానీ అప్పటి వాళ్ళు అదే తిని ఎట్ట గట్టిగా ఉండి ఎట్లా పనులు చేసేటోళ్ళు ఎట్టోళ్ళు.
నేను అప్పుడు ఏదో అనుకునేదాన్ని మీ నానమ్మ తింటే ఇంత అన్నం మిగిలితే నీళ్ళు వేసుకొని మంచిగా పిసికి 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 ఒక పచ్చిమిర్చి ఇంత ఉల్లిగడ్డ కొట్టుకొని మీ తాత మీ నానమ్మ తినేటోడు.
అందుకే వాళ్ళు అంత గట్టిగా ఉండేటోళ్ళు, అంత పని చేసేటోళ్ళు.
బాగా పని చేసేది. అయితే చూపిద్దాం ప్రాసెస్.
సరే, ఈరోజు వచ్చేసి ఇక్కడ మా మదర్ అయితే సద్దన్నం, సో మా మెన్యూలో అయితే పెడదాం అనుకుంటున్నాం. ఒకసారి ట్రయల్ చేసి నాకు ఏమంటారు పెట్టు, నేను తిని మన మెన్యూలో అయితే యాడ్ చేద్దామని అయితే అన్నాను.
మేమైతే డైరెక్ట్ పెట్టడమే కొద్దిగా ఎక్కువ వండేదాం ఫ్రెండ్స్. ఇప్పుడు అంత వద్దనుకొని కొద్దిగా నేనైతే యాడ్ చేస్తున్నా.
అంటే నాకు వేరే ప్లాన్ ఉంది ఎట్లా పెట్టాలి ఏంటనేది.
ప్లానింగ్ వేరే ఉంటాయి. ఇది అన్నం
సో ఇక్కడైతే చూడండి ఎప్పుడు వండింది అన్నం.
మధ్యాహ్నం వండింది సద్దన్నమే మరి.
ఉమ్, సద్దన్నమేగా. ఉమ్,
దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందా ఫస్ట్.
సరే, మరి అందరు మట్టి దాంట్లో చేస్తున్నారు కదా మీ
ఉన్నాయి, నువ్వే వద్దని చెప్పినావు. ఈయన వద్దన్నాడు ఫ్రెండ్స్, నేను తీసిన మా పాప కూడా ఉన్నది. మంచిగా మట్టి పాత్రలు ఏమో ఇంకా టేస్ట్ వస్తుంది, దానికి ఏమంటారు మంచిగా ఉంటది దాని ఫ్లేవర్ కూడా తింటే. ఇక వీడేమో ఏ వద్దు, ఇక రెండు సంవత్సరాలు అయింది,
పాతది అది ఎప్పుడో పైన పెట్టుంది, ఎట్లయిందో అది గబ్బు గబ్బు.
అయ్యో ఏం లేదు మంచిగా ఉంటుంది. మట్టి కుండ కుండేరా నాయన దా కొద్దిగా అయితే
రేపైతే కొత్తది తెస్తా కానీ ఇప్పుడైతే మనమే తినేది కాబట్టి ఇందులో చెయ్యని చెప్పిన.
కొన్ని వాటర్ అయితే వేసుకొని మంచిగా చెయ్యి
నార్మల్గా కాకుండా కొంచెం మెత్త అన్నమే తీసుకోవాలి.
మిరపకాయ తీసుకుంటే టేస్ట్ ఉంటుంది. కొద్దిగా ఇట్లా మంచిగా చేసుకుని చూడు.
మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటే అంత పాలు.
పాలు
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ ఒక one one and half cup, ఒక టూ గ్లాస్ రైస్ అనుకో.
అంతే, తక్కువ వేస్తున్నా, తక్కువ వేస్తున్నా.
సరే ఒకసారి మనం తిని తర్వాత పెడదామని తక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నారు.
ఈయన ఈయన టేస్ట్ నచ్చాలండో, ఈయనతో వచ్చింది మాకు ఈ cloud kitchen లో మాత్రం సంపి చెవులు మూస్తుంటావు.
సరే నెక్స్ట్ అయితే ఎట్లా ఏంది చెప్పు.
సరే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాలు అయితే వేస్తున్నారు. మన రైస్ ఏదైతే ఉంటుందో అది మునిగే వరకు పాలు వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చని పాలు,
చాలు చూడండి
మనం పెరుగుకి ఏ విధంగా తోడేసుకుంటాం గోరువెచ్చని పాలు అట్లా ఉండాలి.
అట్లనే ఇంకా
ఇప్పుడైతే ఒక వన్ స్పూన్
కొద్దిగా ఇంకేసుకుందాంలే.
పెరుగేసి మంచిగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత
నీకు తెలుసుగా, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇది రోజు ఇదే చేసుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్, అసలు టెన్షనే ఉండదు.
చాలా మంచిదంట,
మంచిదంటే చాలా మంచిది,
ఎండాకాలంలో చాలా ఎక్కువ తింటారు.
ఎప్పుడైనా తినొచ్చు, ఏం కాదు. ఇంకా దీనికి
ఏం చేస్తున్నావు మీ?
ఇక ఉల్లిగడ్డ
పెద్ద సైజు ఉల్లిగడ్డ నాలుగు ముక్కలు చేసుకుంటున్నావా?
పెద్ద సైజు నాలుగే చేస్తాయి, ఇక ఎక్కువ వద్దు, చిన్నగా.
డాడీకి చెప్పమన్నా చెప్పడు దీని గురించి ఏందంటే, నాకేడ తెలుసు నేను అమెరికాలో పుట్టినా అంటాడు.
ఆయనతో వచ్చింది మనకు సాగు, ఆయనతో ఎందుకు మనకు.
ఇప్పుడైతే
పచ్చిమిర్చి
ఒక మూడు
అంతే.
యాక్చువల్లీ అయితే మట్టి కుండలో చేయాలి కానీ పాతది ఉందని వద్దన్న. రేపైతే కొత్తది తెచ్చుకొని మన మెన్యూలో అయితే యాడ్ చేస్తాం. అది రెండు మూడు సంవత్సరాలది కదా, ఎందుకమ్మా కొత్తది తెస్తలే, ఇప్పుడు మనమే తినేది కదా, నార్మల్ గిన్నెలు చేసి అన్న.
ఇది అందుకోసం చేస్తున్నాయి కదా, ఇది పెట్టేస్తా మంచిగా.
జై పొద్దుడికి నేను తినిపోతాను.
బస్
ఇక్కడైతే చూడండి అల్యూమినియం ఫాయిల్తో అయితే మొత్తం అయితే కవర్ చేసేసారు.
ఏంది అయిపోయిందా?
అయిపోయింది. నీకు మట్టి కుండ లాగానే ఉంది చూడు.
అవును,
మంచిగా దీనికి రెడీ చేసిన
మనకే కదా, ఏం కాదులే మట్టి కుండ లేకున్నా.
ఇదైతే ఒక ఎయిట్ అవర్స్ పక్కన పెట్టేసి మన ఎట్లా వచ్చింది అనేది అయితే వాళ్ళకి చూపిద్దాం. మనం కదలకుండా పెట్టేద్దాం.
కదలకుండా పెట్టాలి.
నెక్స్ట్ రేపు మార్నింగ్ వీళ్ళకి చూపిద్దాం
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఒక సైడ్కి అయితే పెట్టేస్తారు కదిలించకుండా. సో మార్నింగ్ మనం లేచే వరకు ఎయిట్ అవర్స్ అయింది కదా, అప్పుడైతే చూపిద్దాం ఏంటనేది.
చూపిద్దాం వీడియో ఎట్లా వచ్చింది అనేది.
సరే మరి మార్నింగ్ అయితే కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
ఏం చేస్తున్నావు మీ?
ఏం చేస్తున్నారు చూద్దాం అసలు ఎక్కువ ఉందో ఏంది అనేది అయితే నాకు కూడా ఆతృత ఎక్కువ ఉంది.
సరే,
చూద్దాం అసలు ఇది ఎట్లా వచ్చింది అనేది చూపి.
ఏది ఇట్లా చూపి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే గడ్డ కట్టిపోయింది. సో ఇక్కడైతే మా బావగారు అయితే బయటికి వెళ్తున్నారంట, ఆయన అయితే తినేసి వెళ్తారని. సో మా మదర్ అయితే ఎలా వచ్చింది ఏంది చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి, నాకు మంచిగా ఏమంటారు రైస్లో పెరుగు మంచిగా తోడైంది. పచ్చిమిర్చి ఒకటి వేసుకొని అది పెట్టుకొని నంచుకొని తింటే, కొంచెం సాల్ట్ వేసుకొని
మిక్స్ చేసుకుంటే చాలా బాగుంది.
తినేస్తే.
తింటాడు ఆయన.
ఇంకేందా? అమ్మో ఇంకా అంట.
సో చూడండి ఫ్రెండ్స్,
ఇంకా చెంచాలు
ఏమైందో ఇంకా కంచాలే ఇంకా కంచాలే అంటుంది
చాలు కాదరా, చెంచాలు.
వేరే వాళ్ళు తినరు.
చెంచాల. సో ఈ విధంగా అయితే చూడండి ఎంత మంచిగా అయితే మన సద్దన్నం అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్తీ, చాలా మంచిది. సో ఈరోజు అయితే తిని ఈరోజు అయితే తినేసి
చూస్తే ఎప్పుడు తినాలనిపిస్తుంది అసలు.
నువ్వు అడగలేదు తినే.
రేపైనా ఎల్లుండి నుంచి అయినా ఏమంటారు మా మెనూలో అయితే యాడ్ చేస్తాము. సో మా మెనూలో యాడ్ చేయడం కోసమే ఒక టెస్ట్ లాగా అయితే చేసినాము. సో బ్రేక్ఫాస్ట్ మెనూ లాగా అయితే యాడ్ చేస్తాము. ఇప్పుడు మనం చపాతీలు, పూరీలు, దోశలు అవన్నీ అన్నీ తింటున్నాం, కానీ అప్పట్లో అయితే అందరూ అయితే ఇదే తినేటోళ్ళు. ప్లేట్ పట్టుకుని అట్లా చూడడం కాదు ఏదని చెప్పు.
మీ బావ రెండు మూడు రోజులు అదే అంటాడు మీ అక్కకు, రోజు నాకు ఇది చేసి పెట్టు, నేను తినేసి వెళ్ళిపోతా.
అవును,
దోశలు పూరీలు వద్దు నాకు. అంటే అదొక మీకు ఇప్పుడు ఐడియా వచ్చింది ఎట్లా చేయాలి పెట్టొచ్చు అని అనుకుంటున్నాను నేనైతే మెనూలు. మరి నీ ఇష్టం మరి.
నువ్వు చెప్పడం కాదు, నేను పెడతా కానీ. సో చూడండి ఫ్రెండ్స్, మా సద్దన్నం అయితే రెడీ అయిపోయింది. సో బావగారు వెళ్తున్నారు అని అయితే వీడియో అయితే తీసాము.
ఉప్పు వేసుకోవాలి,
సో చూసారు కదా.
మంచిగా వచ్చింది.
సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మంచిగా అయితే వచ్చిందండి. ఇక పెట్టో పెట్టడో తనకే తెలుసు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
Bye friends.
Bye అండి.